Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి 145 square yards west face house అండి. ఇది వచ్చేసి మనకి దమ్మాయిగూడ మున్సిపాలిటీలోని one of the gated community కాలనీలోని property అండి. ఇల్లు అయితే చాలా బాగుంది, విత్ ఇంటీరియర్ హౌస్ అండి. మనకు డెడ్ ఎండ్ ప్లాట్. సో మీకు చూడొచ్చు, చాలా నీట్గా మెయింటైన్ చేశారు ఇల్లు అయితే. మన కార్కి కూడా పెట్టుకోవడానికి షెడ్ కూడా వేసి ఉన్నారు. మంచి ఇంటీరియర్తో డిజైన్ చేసిన హౌస్ అండి. మనకు 2650 డైమెన్షన్స్లో ఉంటుంది. చూడొచ్చు మీరు, హౌస్ అయితే చాలా బాగా వచ్చింది. మెయింటెనెన్స్ కూడా ఉన్నది. మొత్తం కూడా డోర్స్, గేట్స్, గ్రిల్ సిస్టమ్స్ అన్నీ కూడా పెట్టిస్తున్నారండి. సో ప్రైస్ అయితే మనకు 75 lakhsగా చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, 7989363867 నెంబర్ అండి. అలాగే మనకు ఇక్కడ చూడొచ్చు, మన కబ్బోర్డ్ వర్క్స్ కానివ్వండి, టీవీ యూనిట్స్ కానివ్వండి, అన్నీ కూడా చాలా నీట్గా చేయించున్నారు. సో 5 years old house అండి ఇది. సో మనకు 1100 SFT అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుంది ఆల్మోస్ట్. డైనింగ్ ఏరియా కూడా వచ్చిందండి సఫిషియెంట్గా. సో నార్త్కి ఒక డోర్ కూడా ఇచ్చున్నారు. సో పూజా రూమ్ అయితే లేదండి, జస్ట్ మనం పూజ సెటప్ అయితే చేస్తున్నారు. ఇది చూడొచ్చు. కిచెన్ ఏరియా కూడా కంప్లీట్గా వుడ్ వర్క్తో చేయించున్నారండి. కబోర్డ్ వర్క్ అయితే ఉన్నది. సో వెల్ ఎస్టాబ్లిష్డ్ కాలనీ అండి. మనకు 30 feet roads ఉంటాయి. ఇంటి ముందు ఉన్న రోడ్డు కూడా మనకు డెడ్ ఎండ్ ప్లాట్ కాబట్టి మనకి ఎవరు అబ్జెక్షన్ ఉండదు. మన కార్ పార్కింగ్ కానీ అన్నిటి కూడా షెడ్ చేసి ఉంచున్నారు. సో బోరు, సంపు, నల్ల వాటర్ కూడా కనెక్షన్స్ అన్నీ కూడా వచ్చి ఉన్నాయండి. చుట్టూ కూడా కాలనీ బాగా డెవలప్ అయిన కాలనీలో ఉన్నట్టు ప్రాపర్టీ. సో ఎవరైనా సరే మనకి ఈ ప్రాపర్టీ గురించి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మిస్ కాకుండా తొందరపడి కాల్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి అన్ని ఎస్టాబ్లిష్డ్ అయిన కాలనీలో మళ్ళీ తర్వాత అన్నీ కూడా సెటప్ చేసిన హౌస్ గురించి చాలామంది ఎదురు చూస్తుంటారు. ఓన్లీ 5 years old house అండి. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మళ్ళీ అది కాకుండా మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి rekula shed కూడా ఇస్తున్నారండి. చిన్న రూమ్ కూడా ఇస్తున్నారు. అది కూడా చూపిస్తాను క్లియర్గా, మీరు చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, చిల్డ్రన్ బెడ్రూమ్. సో Bedrooms కూడా మీరు చూడొచ్చు. సో ప్రాపర్టీ గురించి మరి సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు కబోర్డ్ వర్క్ ఇచ్చారండి. బెడ్రూమ్స్లో అయితే మనకు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్ వర్క్ ఇచ్చారు. అలాగే మీకు ఫాల్ సీలింగ్ లైట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది.
సో మీకు కార్ పార్కింగ్ ఏరియా కానివ్వండి అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. సో మనకు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి, టెరాస్ పైకి వెళ్దాం. సో టెరాస్ మీద మీరు చూస్తే మీకు ఒక rekula shed అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందని చూడొచ్చు. అలాగే 2 ట్యాంక్స్ కూడా కట్టారు. చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయండి. సో ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 75 lakhsగా చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అని చూడొచ్చు. వీళ్ళు స్టోరేజ్ లాగా వాడుకుంటున్నారండి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయించండి, 7989363867 నెంబర్ అండి. సో కాలనీ రోడ్స్ కూడా సీసీ రోడ్స్ ఉంటాయండి, చాలా నీట్గా ఉంటుంది కాలనీ కూడా. Thank you అండి, thank you so much.